హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen.
చేపల కర్రీ చేయడానికి కొంతమంది భయపడుతూ ఉంటారు కదండి, కర్రీ కుదురుతుందో లేదా అని, ఎలా ఉంటుందో ఏంటో అని. అలాంటి భయాలు ఏమి పెట్టుకోకండి. ఈ వీడియోలో ఉన్నట్టు ఫాలో అయిపోండి. కర్రీ టేస్ట్ అయితే చాలా అద్భుతంగా వస్తుంది. అస్సలు వంట రాని వాళ్ళైనా, అప్పుడప్పుడు వంట చేసే వాళ్ళైనా, లేదా రీసెంట్గా వంట నేర్చుకునే వాళ్ళైనా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చండి ఈ విధంగా కర్రీని. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషను మీకు వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా మా గోదావరి స్టైల్లో chepala iguru తయారీ విధానం ఎలాగో చూసేద్దాం.
ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్లో కారాన్ని యాడ్ చేసుకోవాలండి. ఒకటిన్నర స్పూన్ వరకు కారం యాడ్ చేస్తున్నా. ఇవి ఒక ఏడు వందల గ్రాముల వరకు ఉంటాయండి, అర కేజీకి ఎక్కువే. తర్వాత కొంచెం ఉప్పును కూడా వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదండి, కొంచెం వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకొని వీటిని ఒక గంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా గంట వరకు పెట్టుకోవడం వల్ల ఉప్పు కారం అనేది చేప ముక్కలకి బాగా పడుతుందండి. తర్వాత మిక్సీ జార్లోకి అల్లం వెల్లుల్లిని యాడ్ చేయాలండి. వెల్లుల్లి అనేది పెద్దదే తీసుకోవాలి, ఇది ఏడు వందల గ్రాముల వరకు ఉంది కాబట్టి. అలానే అల్లం కూడా మీడియం సైజు ముక్కలు ఒక నాలుగు వరకు యాడ్ చేసుకోవాలి. తర్వాత వన్ స్పూన్ వరకు జీలకర్ర, అలానే వన్ స్పూన్ వరకు ధనియాలు, పావు టీ స్పూన్ వరకు మిరియాల పౌడర్ని యాడ్ చేస్తున్నానండి. మీ దగ్గర మిరియాలు కనుక ఉంటే ఒక పది నుంచి పన్నెండు వరకు యాడ్ చేసుకోండి, సరిపోతుంది. తర్వాత ఆరు లవంగాలు, మూడు ఇలాచి, అలానే కొంచెం దాల్చిన చెక్క ముక్కను కూడా యాడ్ చేసుకోవాలి. దానితో పాటే టొమాటో ముక్కలు, ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయలు ఇక్కడ రెండు తీసుకున్నానండి. అలానే మీడియం సైజు టొమాటోలు కూడా రెండు తీసుకున్నా. మెత్తగా బ్లెండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కర్రీ కోసం ఇక్కడ స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలండి. కడాయి అనేది వెడల్పుగా ఉండాలి, దలసరిగా ఉండాలి. అలా అయితేనే మనకి చేప ముక్కలు అనేది విడిపోకుండా ఉంటాయి. అలానే అడుగు కూడా అంటుకోదండి.
హాఫ్ కప్ వరకు ఆయిల్ పడుతుందండి, అంటే ఒక సిక్స్ టు సెవెన్ స్పూన్స్ వరకు. నాన్ వెజ్ కర్రీ కదండి, ఆయిల్ అనేది ఎక్కువ పడితేనే బాగుంటుంది టేస్ట్.
ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దానిలోకి రెండు బిర్యానీ ఆకు, చిన్ని దాల్చిన చెక్క ముక్క, మూడు లవంగాలు, ఒక ఇలాచి, అలానే రౌండ్గా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని మూడు వరకు, అలానే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని వీటిని మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయ ఇక్కడ ఒకటి తీసుకున్నా. అలానే పావు టీ స్పూన్లో సగం పసుపు, అలానే కొద్దిగా ఉప్పును వేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్లో ఉప్పు వేయడం వల్ల త్వరగా మగ్గిపోతాయండి ఉల్లిపాయ ముక్కలు అనేది. మనకి టైం కూడా చాలా సేవ్ అవుతుంది. ఇక్కడ ఒక చిన్న టిప్ ఏంటంటే, కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళైనా లేదా అప్పుడప్పుడు వంట చేసే వాళ్ళన్నా సరే, మీరు ఏ కర్రీ ప్రిపేర్ చేసినా ఉల్లిపాయ ముక్కలు అనేది మంచిగా వేగాలి. మనకి కర్రీ టేస్ట్ అంతా ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అవడంలోనే ఉంటుందండి. అది నాన్ వెజ్ అయినా అవ్వచ్చు, వెజ్ కర్రీ అయినా అవ్వచ్చు. సరే కదా, ఉల్లిపాయ ముక్కలు ఇలా గోల్డెన్ కలర్లోకి ఫ్రై అవ్వాలన్నమాట. తర్వాత దీనిలోకి బ్లెండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదండి, దాన్ని కూడా వేసేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. మీరు స్టవ్ హైలో పెట్టినా మీడియంలో పెట్టినా అడుగనింది త్వరగా అంటుకుపోతుంది. కర్రీ టేస్ట్ అనేది అస్సలు బాగుండదు. మసాలా పేస్ట్ని కూడా కొంచెం ఓపికతో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దానిలోకి చేప ముక్కలను కూడా యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుని మూత పెట్టుకోవాలి. స్టార్టింగ్ గరిటె పెట్టి తిప్పచ్చండి, ఎందుకంటే అవి పచ్చిగా ఉంటాయి కదా, ముక్కలు అయిపోవు. ఒక రెండు మూడు నిమిషాలు మగ్గిన తర్వాత మళ్ళీ వీటిని వీడియోలో చూపిస్తున్న విధంగా మసిగుడ్డతో ఇలా కదుపుకోవాలన్నమాట. మళ్ళీ మూత పెట్టుకుని ఇంకొక రెండు మూడు నిమిషాలు మగ్గించుకోవాలి. తర్వాత జాగ్రత్తగా వీడియోలో చూపిస్తున్న విధంగా చేప ముక్కల్ని ఇలా గరిటెతో టర్న్ చేసుకోవాలండి. ఇలా మసాలాతో చేప ముక్కలు అనేది బాగా మగ్గితే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. కాకపోతే చేప ముక్కల్ని టర్న్ చేసినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి. తర్వాత దీనిలోకి చేప ముక్కలు ములిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. అలానే ఇంకొక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే చేప ముక్కలు అనేది ఉడకాలి కదా, అందుకని.
తర్వాత లైట్గా కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. అలానే హాఫ్ టీ స్పూన్కి కొంచెం ఎక్కువలో గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఫిష్ కర్రీ మసాలా పౌడర్ ఉంటుంది కదండి, అది యాడ్ చేసుకున్నా పర్వాలేదు, లేదా నార్మల్ మసాలా పౌడర్ యాడ్ చేసినా పర్వాలేదు. టేస్ట్ బాగుంటుంది, అలానే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఈ స్టేజ్లోనే ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి, సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మనం ఫిష్లో వేసాము, ఉల్లిపాయ ముక్కల్లో కూడా వేసాం కదా, చూసుకుని వేసుకోవాలి. జాగ్రత్తగా ఒకసారి కలుపుకొని స్టవ్ మీడియంలో పెట్టి మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇది ఐదు నిమిషాల తర్వాత అండి. తర్వాత స్టవ్ సిమ్లో పెట్టేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మసిగుడ్డతో కదుపుకోవాలి. ఈ స్టేజ్లో గరిటె అనేది అస్సలు పెట్టకూడదు.
తర్వాత స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని ఇంకొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుని ఆయిల్ బాగా సపరేట్ అయ్యేంత వరకు కర్రీని ఉడికించుకుంటే సరిపోతుంది. మనం వేసిన వాటర్ అంతా మగ్గడానికి మనకి ఇరవై నిమిషాల టైం అన్నా పడుతుందండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. అంతేనండి, రెడీ అయిపోయింది ఎంతో టేస్టీగా ఉండే chepala iguru. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. చూసారు కదా, ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇంకొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుని మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే chepala iguru రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మరి మీకు నచ్చిందనే అనుకుంటున్నా. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.